ఈ రోజున కొన్ని మీడియాలో చెప్పనా కంటిన్యూ కొన్ని మీడియాలో నేను పార్టీ మారుతున్నట్టుగా మీడియాలో రావటం జరిగింది. ఎల్లప్పుడూ నేను నా జీవితం కేసీఆర్ నాయకత్వంలోనే నేను కాంగ్రెస్ పార్టీ నుంచి బిఆర్ఎస్ పార్టీ చేరాను. అప్పటి నుంచి ఎంతో ఆదరించిన మహానాయకుడు కేసీఆర్. అదే కాకుండా కేటీఆర్ కూడా ఎప్పుడు కూడా నా మనుగడ కోసం ఎంతో చేశారు. నిజంగా కేసీఆర్ రకరకాల ప్రచారం చేస్తూ ఉన్నారు కొంతమంది మీడియా సంస్థలు. ఏది ఏమైనా ఇది పచ్చి అబద్ధం, ఇది కావాలని దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు కొంతమంది. నా జీవితమే కేసీఆర్, కేటీఆర్. నేనున్నంత వరకు, నువ్వు జీవించి ఉన్నంత వరకు కేసీఆర్, కేటీఆర్ నాయకత్వం ఉంటా. నేను ఒకళ్ళు కూడా నేను కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఇబ్బందులు కలిగిన వ్యక్తిగా ఉన్నాను. మళ్ళీ కేసీఆర్ పార్టీలో చేరిన తర్వాత ఆయన నాయకత్వంలో పనిచేస్తా ఉన్నా. భవిష్యత్తులో ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను కేసీఆర్, కేటీఆర్ నాయకుడు తప్ప ఈ అబద్ధాల ప్రచారం జరుగుతుంది, దీన్ని పూర్తిగా ఖండిస్తూ ఉన్నా.